తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 years ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
పాఠాలు చక్కగా బోధించవలసిన బాధ్యత ఆమెది. నేటి బాలల్ని రేపటి పౌరులుగా, విద్యావంతులుగా, ఉద్యోగులుగా తీర్చిదిద్దాల్సిన స్థానంలో ఉంది. తప్పు చేయకూడదు అని చెప్పాల్సిన ఆమె తప్పుటడుగులు వేసింది. ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. దాంట్లో తప్పేముంది అని మీరు అనుకోవచ్చు. ఉపాధ్యాయులకు మనసుండదా, ప్రేమలో పడరా, పెళ్లి చేసుకోరా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఈ మేడం గారు కొంచెం డిఫరెంట్. ఆమె ఏం చేశారో తెలిస్తే మీరు కూడా ఇదేం బుద్ధి అని తిడతారు. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్కు చెందిన 25 ఏళ్ల యువతి స్థానికంగా ఒక పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. ఆమెకు సోషల్ మీడియా ద్వారా మీరట్కు చెందిన 16 ఏళ్ల ఒక బాలుడు పరిచయమయ్యాడు. బడిలో పాఠాలు చెప్పే ఆమె బాలుడికి ప్రేమ పాఠాలు బోధించింది. అబ్బాయి నెంబర్ తీసుకుని మాటలు కలిపి ముగ్గులోకి దించింది. మెల్లగా లవ్ ట్రాక్ ఎక్కించింది. మేడం మాయలో పడి బాలుడు కూడా ఆమెతో పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయాడు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత మారిపోయింది వారి బంధం. దాంతో వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇలా కొన్ని రోజుల తర్వాత ఇద్దరూ ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నారు. బాలుడు ఉంటున్న మీరట్కు వచ్చిన టీచర్ తనతో పాటు అతన్ని తీసుకెళ్లిపోయింది. బాలుడు మేజర్ అన్నట్లుగా నకిలీ పత్రాలు సృష్టించి ఘజియాబాద్లో అతన్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. వారి పెళ్లి విషయం అబ్బాయి తల్లిదండ్రులకు తెలియడంతో వారు పోలీసుల్ని ఆశ్రయించారు. ప్రస్తుతం ఈ వ్యవహారంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 25 ఏళ్ల టీచర్ 16 ఏళ్ల అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఈ స్టోరీ ద్వారా సోషల్ మీడియా ఎంత నష్టం చేస్తుందో మరోసారి రుజువైంది. చక్కగా చదువుకోవాల్సిన 16 ఏళ్ల బాలుణ్ణి ప్రేమలోకి టీచర్ దించడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో నెటిజన్లు మండిపడుతున్నారు. పవిత్రమైన గురువు స్థానంలో ఉండి పిల్లలతో ఇవేం పాడు పనులు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మేడం ఇదేం తీరు అంటూ ప్రశ్నిస్తున్నారు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.